Welcome to OKTV Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం. ఓర్ని బొద్దుగా ఉన్న ఈ అమ్మాయి ఇప్పుడు ఇంతలా మారిపోయింది, గుర్తుపట్టారా? అప్పుడు బొద్దుగా, ఇప్పుడు క్యూట్ గా ఇన్స్టాలో కొత్త ట్రెండ్ తెగ చక్కర్లు కొడుతుంది. ఫ్యాన్స్ తాము అభిమానించే హీరోయిన్ల ఫోటోలను ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ అప్పుడలా ఇప్పుడు ఇలా ఉన్నారంటూ నేటిజన్లతో పంచుకుంటున్నారు. ఇక ఆ ఫోటోలకు విపరీతమైన లైక్లు, కామెంట్స్ వచ్చి పడుతున్నాయి. అలాగే టాలీవుడ్ నటీమణుల చిన్ననాటి ఫోటోలు, రేర్ పిక్స్ సైతం ట్రెండ్ అవుతున్నాయి. బర్త్డే వచ్చినా లేదా లేటెస్ట్ ఫోటోషూట్ షేర్ చేసినా తమకిష్టమైన హీరోయిన్ల ఫోటోలను వైరల్ చేసేస్తుంటారు ఫ్యాన్స్. ఈ క్రమంలోనే మీకోసం ఓ నటి ఓల్డ్ పిక్ తీసుకొచ్చేసాం. జిమ్ లో కసరత్తులు చేస్తూ తన ఫిజిక్ ను సైజ్ జీరో చేసుకుని సన్నజాజి తీగలా మారిపోయింది. ఒకవేళ మీరు కనిపెడితే ఓకే గాని, లేదంటే ఆమె ఎవరో మేమే చెప్పేస్తాంలేండి. తను మరెవరో కాదు, కళ్యాణి ప్రియదర్శన్. దర్శకుడు ప్రియదర్శన్, నటి లిసీ గారాలపట్టి ఈ అందాల ముద్దుగుమ్మ. అయ్యగారు అఖిల్ హీరోగా వచ్చిన హలో మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత చిత్రలహరి, రణరంగం చిత్రాల్లో నటించింది. అందం, అభినయం ఉన్నప్పటికీ ఆ తర్వాత తెలుగులో మరే సినిమాల్లోనూ నటించలేదు. కానీ తమిళ, మలయాళం భాషల్లో వరుస సినిమాలు చేసింది. ప్రస్తుతం ఆమె తమిళంలో జీనీ అనే చిత్రంలో, అలాగే మలయాళంలో ఒడుం కుదిర చదుం కుదిర అనే రెండు సినిమాలు చేస్తుంది. కాగా ఈమె ఫాదర్ ప్రియదర్శన్ 90వ దశకంలో టాప్ డైరెక్టర్. తెలుగు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో పలు చిత్రాలను డైరెక్ట్ చేశారు.